Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో రెండవ అధ్యాయమైన మనోశక్తిని కంటిన్యూ చేద్దాం. ఇంటెలిజెన్స్ అనేది కాన్షియస్ మైండ్ పరిధిలో ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడం, తర్కం, విశ్లేషణ, రీజనింగ్ ఇంటెలిజెన్స్ ద్వారా జరుగుతాయి. అహం ఇంటెలిజెన్స్ను ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఎక్కువ తర్కం, విశ్లేషణ చేసే వ్యక్తిని తెలివైన వారిగా మీరు గుర్తిస్తున్నారు. ఎక్కువ జ్ఞాపక శక్తి, ఎక్కువ వాక్చాతుర్యం కలిగిన వ్యక్తిని తెలివైన వాడిగా మీరు గుర్తిస్తున్నారు. మీరు ఏర్పరచుకున్న ఈ ప్రామాణికాలు సరైనవి కావు. ఇంటెలిజెన్స్ పరిధిని కొవ్వొత్తి వెలుగుతో పోలిస్తే అంతర్ప్రపంచంలోని మైండ్ను సూర్యుడి వెలుగుతో పోల్చవచ్చు. ఇంటెలిజెన్స్ చాలా పరిమితమైనది. అంతర్ప్రపంచంలోని మైండ్ అపరిమితమైనది. సంతోషం, దుఃఖం, కష్టం, సుఖం, బాధ, పగ, ప్రతీకారం, అసూయ, ద్వేషం, ఇంకా అనేక భావనలు, స్పందనలు అన్నీ కాన్షియస్ మైండ్ నుండి ఉద్భవిస్తున్నాయి. అంతర్ప్రపంచంలో అవేమీ ఉండవు. అంతర్ప్రపంచంలో ఉన్నదంతా ఒక్కటే, అది బ్రహ్మానందం. అంతర్ప్రపంచంలో రాగద్వేషాలు ఉండవు, కష్టసుఖాలు ఉండవు, సుఖదుఖాలు ఉండవు, జయాపజయాలు ఉండవు. ఈ ఎమోషన్స్, ఫీలింగ్స్ అంతా మీ పరిమిత జ్ఞానం వలన కలుగుతున్నాయి. పర్వతారోహణ ఒకరికి దుఃఖభరితంగా ఉంటుంది, మరొకరికి సవాలుగా ఉంటుంది. అంతర్ప్రపంచంలో గల మైండ్లో జడ్జిమెంట్ ఉండదు. ఒక వ్యక్తి దుఃఖిస్తున్నాడంటే అతని పరిమిత జ్ఞానం వల్ల ఆ దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. పాజిటివ్, నెగిటివ్ ఆలోచన ధోరణి అనేవి మీరు ఏర్పరచుకున్న అభిప్రాయాలు. మైండ్లో పాజిటివ్, నెగిటివ్ అనేవి ఉండవు. విజయం, ఓటమి అనేవి బాహ్య ప్రపంచంలో మీరు ఏర్పరచుకున్న ప్రామాణికాలు. అంతర్ప్రపంచంలో అనుభవాలకు సంబంధించిన జ్ఞానం మాత్రమే ఉంటుంది. ప్రకృతిలో అన్ని జీవరాశులు సమానమే. ప్రకృతి పరంగా ప్రతి మనిషి ఒకే విధమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాడు. ఎక్కువ తక్కువ అనే అంతరాలు ఉండవు. తెలివైన వాళ్ళు, బుద్ధిమాంద్యం కలవాళ్లు, పిచ్చివాళ్లు అని మానవ జాతిని మీకున్న పరిమిత జ్ఞానంతో విభజించుకున్నారు. ఆ విభజన అనేది ప్రకృతి పరంగా లేదు. అందరిలోనూ ఉన్న అంతర్ప్రపంచం ఒక్కటే, అందరిలోనూ ఉన్న మైండ్ ఒక్కటే. చైతన్య పరిణామ వికాసంలో ఒకరు ముందడుగు, ఇంకొకరు వెనుకడుగులో ఉన్నారు. అంతేగాని పిచ్చివాడు తక్కువ కాదు, తెలివైనవాడు ఎక్కువ కాదు. తెలివైన వాడి ఇంటెలిజెన్స్ అంతా కూడా కొవ్వొత్తు వెలుగంత మాత్రమే. అతని అంతర్ప్రపంచంలోని మైండ్ సూర్యుడి వెలుగంత ఉంది. పిచ్చివాడి అంతర్ప్రపంచంలో కూడా సూర్యుడి వెలుగంత ఉంది.
భూమి మరియు జీవరాశుల చైతన్య పరిణామంలో ప్రతి మనిషి, ప్రతి జీవరాశి కీలక పాత్ర వహిస్తుంది. ప్రతి ఒక్కరూ చైతన్య పరిణామంలో భాగంగా ఒక లక్ష్యాన్ని ఎంచుకుని భూమి మీద ప్రవేశించడం జరిగింది. సముద్ర ప్రయాణం చేయటానికి ఒక నావను ఎలా ఎంచుకున్నారో, భూమి మీద చైతన్య పరిణామం చెందడానికి దేహం అనే నావను భూమి మీద తీసుకోవడం జరిగింది. మానవ దేహము అద్భుతమైన జెనెటిక్ నిర్మాణం కలిగి ఉంది. దేహములోని ప్రతి జీవకణము అపారమైన జ్ఞానాన్ని కలిగి ఉంది. మానవ దేహమే ఒక అద్భుతము. పిచ్చివాళ్లు, బుద్ధిమాంద్యం కలవాళ్లు ప్రకృతి పరంగా అద్భుతమైన వాళ్లుగా పరిగణించబడతారు. వాళ్ల వల్ల ప్రకృతికి లోపం ఏర్పడడం, చైతన్య పరిణామం కుంటుపడడం అనేవి జరగదు. కొన్ని ప్రత్యేక లక్షణాలతో చైతన్య పరిణామం చెందడం కోసం వాళ్ళు పిచ్చివాళ్లుగా జన్మ తీసుకోవడం జరుగుతుంది. భూమి మీద లైఫ్ క్వాలిటీని తెలివైన వాళ్ళు మాత్రమే పెంచడం లేదు, పిచ్చివాళ్లు కూడా అందులో పాలు పంచుకుంటున్నారు. ఈ విషయం మీ రీజనింగ్ మైండ్కు అందకపోవచ్చు. భూమికి ఉత్తర దక్షిణ ధృవాలు రెండూ ఉన్నట్లే మానవ చైతన్య వికాసానికి కూడా తెలివైన వాళ్ళు, పిచ్చివాళ్ల అవసరం ఉంది. సూర్యుని వెలుగులాంటి మనోశక్తిలో ఆ అంతరాలు లేవు. కొవ్వొత్తి వెలుగులాంటి ఇంటెలిజెన్స్ వల్ల కలిగిన రీజనింగ్ మైండ్తో మీరు అటువంటి జడ్జిమెంట్ ఏర్పాటు చేసుకుంటున్నారు. రీజనింగ్ మైండ్, తర్కం, విశ్లేషణ లాంటివి ఉండవు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే పిచ్చివాళ్లే చాలా చక్కగా చైతన్య వికాసం చెందుతున్నారు. తెలివైన వాళ్లుగా భావించుకునే మీరు మీ రీజనింగ్ మైండ్ ద్వారా ఎన్నో పరిధుల్లో బిగుసుకుపోయి చైతన్య వికాసానికి సరియైన రీతిలో స్పందించడం లేదు. మీ విశ్లేషణ, తర్కం వల్ల జీవితపు విలువలను పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నారు. భూమి మీద ప్రతి జీవితము చాలా పవిత్రమైనదే. ప్రతి జీవి పరమ పవిత్రమైనదే. అన్ని జీవరాశులు పరమ పవిత్రమైనవని మీరు గుర్తించాలి. సైన్సు, టెక్నాలజీని అభివృద్ధి చేసిన వాళ్లను తెలివైన వాళ్లగాను, మిగతా వాళ్లను తక్కువ వాళ్లగాను అంచనా వేసి చూడడం మీ ఇంటెలిజెన్స్ ద్వారా జరుగుతుంది. ఆత్మశక్తి పరిణామం మరియు చైతన్య శక్తి పరిణామంలో అటువంటి ప్రామాణికాలు ఉండవు. ప్రామాణికాలు కలిగి ఉండడం అంటే మనిషికి గల అపారమైన అంతర్శక్తిని అగౌరవపరచడమే. మానవ సమాజంలో మనుషులను రకరకాల వర్గాలుగా విభజించుకుని మిమ్మల్ని మీరు హీనపరుచుకుంటున్నారు. యూదులను తక్కువ వాళ్లుగా చూడటం జరుగుతుంది. మరికొన్ని ప్రాంతాలలోని మానవజాతిని తక్కువ వాళ్లుగా చూడటం జరుగుతుంది. భూమండలంలోని మానవజాతి అందరిలోనూ ఒకే చైతన్య శక్తి ఆవరించి ఉన్నప్పుడు, మనుషులందరూ చైతన్య శక్తి ద్వారా అనుసంధానం కాబడి ఉన్నప్పుడు ఒకరు తక్కువ మరొకరు ఎక్కువ అని జడ్జిమెంట్స్ ఏర్పాటు చేసుకోవడం అర్ధరహితం.
ప్రతి మనిషిని, ప్రతి జీవరాశిని అద్భుత చైతన్య శక్తిగా, ఒక అద్భుతమైన ఆత్మగా గుర్తించండి. ఒక జాతిని హీనపరచడం ద్వారా మీరు ఆధ్యాత్మిక ఉన్నతిని పొందలేరు. భూమి మీద మానవులంతా ఒకే జెనెటిక్ నిర్మాణం, ఒకే చైతన్య శక్తి కలిగి ఉన్నారు. కొందరు మనుషుల జెనెటిక్ నిర్మాణం ఉన్నతంగానూ మరికొందరి జెనెటిక్ నిర్మాణం హీనంగానూ ఉండడం భూమి మీద లేదు. మానవ జాతి అంతా ఒకే సమిష్టి లక్ష్యంతో చైతన్య పరిణామం చెందుతుంది. ఒక జాతిని హింసించడం ద్వారా మీ లైఫ్ క్వాలిటీని ఉన్నతపరుచుకోవడం అసంభవం. జీవజాతుల మధ్య పరస్పర సహకారంతో చైతన్య పరిణామ వ్యాకోచం జరుగుతూ ఉంది. జీవజాతుల మధ్య వైరం, పోటీ వాతావరణం అనేవి లేవు. అలా ఉండి ఉంటే భూమి మీద గాని మరో లోకంలో కాని జీవజాతుల సృష్టి జరిగేది కాదు. పిల్లి, ఎలుక, పాము, కప్ప, జింక, పులి, ఇంకా ఇలా కొన్ని జీవజాతుల మధ్య వైరం ఉందని మీరు భావించడం జరుగుతూ ఉంది. కానీ వాస్తవానికి అది వైరం కాదు. చైతన్య పరిణామంలో అదొక ప్రక్రియ మాత్రమే. హింసా ప్రవృత్తి ఆధ్యాత్మిక పురోగతికి ప్రతిబంధకంగా ఉంది. మానవ జాతిలో ప్రతి ఒక్కరిని రంగును బట్టి, ప్రాంతం బట్టి, మతం బట్టి కాక ఒక ఆత్మశక్తిగా గుర్తించడం నేర్చుకోండి. జంతువులను మీ వైద్య శాస్త్ర ప్రయోగాలకు ఉపయోగించడం ద్వారా మానవ జాతి చైతన్య పరిణామాన్ని హీనపరుచుకుంటున్నారు. హింస ద్వారా జీవితపు విలువలను హీనపరుచుకుంటున్నారు. ఆత్మ చైతన్య పరిణామానికి హింస గొడ్డలిపెట్టు. మనుషులలో గొప్ప జాతులు, తక్కువ జాతులు లేవు. వివిధ భౌతిక పరిస్థితుల్లో గల మానవ జాతిని మీరు ఇంటెలిజెన్స్ ద్వారా వర్గీకరణ చేసుకుని కొన్ని అహేతుక అభిప్రాయాలు కలిగి ఉన్నారు. మానవ జాతి జీవజాతుల అంతర్ప్రపంచంలో ఒకే విధమైన చైతన్య శక్తి ఉండి భూభౌతిక వాతావరణాన్ని సృష్టించడం జరుగుతుంది. అన్నింటిలోనూ ఒకే రకమైన జీవరసాయన పదార్థం నిండి ఉంది. భౌతిక ప్రపంచ పరంగా వేరే వేరే పరిస్థితుల్లో మానవులు జన్మ తీసుకున్నప్పటికీ ఆధ్యాత్మిక ప్రపంచ పరంగా అందరికీ ఒకటే లక్ష్యం ఉంటుంది. మానవ జీవితాలలో బాధాకరమనేది ఉండదు. చైతన్య పరిణామంలో కొన్ని ప్రత్యేక సవాళ్లతో కూడిన లక్ష్యం కోసం బాధాకరమైన జీవితాన్ని ఎన్నుకొని మానవ జన్మ తీసుకోవడం జరుగుతుంది. ఒక నాటకంలో వివిధ పాత్రలు తీసుకుని నటిస్తున్న వ్యక్తులకు అది నాటకంగానే తోస్తుంది. దొంగ పాత్రలో ఉన్న వ్యక్తి పోలీసు పాత్రలో ఉన్న వ్యక్తి దగ్గర దెబ్బలు తింటున్నట్లు నటిస్తాడు. భౌతిక ప్రపంచంలో ఈ బాధాకరం అనేది ఆత్మపరంగా చూసినప్పుడు ఒక డ్రామాలాగా ఉంటుంది. ఆత్మకు అది సవాలుగా ఉంటుంది. ఆ సవాలును అధిగమించడంలో కొన్ని పాఠాలు నేర్చుకుంటుంది. జీవితంలో తారసపడే ప్రతి అనుభవము మనోశక్తిని వ్యాకోచింపచేస్తుంది. కార్ రేస్ డ్రైవర్లు, పర్వతారోహకులు, ఆటగాళ్లు ఎంచుకునేవి వాళ్లకు సవాళ్లుగాను ఇతరులకవి బాధాకరంగానూ ఉంటాయి.
భూమిపైన ఎదురయ్యే ప్రతి జీవితానుభవము ఆత్మపరంగా చూసినప్పుడు ఒక సవాలుగా ఉంటుంది. కాన్షియస్ మైండ్ పరంగా తరచి చూస్తే ఒక అనుభవం ఆహ్లాదకరంగా, ఇంకొక అనుభవం బాధాకరంగా తోచవచ్చు. అంగవైకల్యంతో జన్మించే ఒక వ్యక్తి కూడా చైతన్య శక్తిని ఒక దిశలో కేంద్రీకరింపజేసి కొన్ని అనుభవాలు, పాఠాలు నేర్చుకునేందుకు అలాంటి జన్మను ఎంచుకోవడం జరుగుతుంది. అతడు ఆ జన్మను ఎంచుకునే ముందర జన్మనిచ్చే తల్లిదండ్రులు, అతని జీవితంలో తారసపడే వ్యక్తుల అనుమతి కూడా ఉంటుంది. Atmaanubhavaalu, చైతన్య పరిణామం చెందడం కోసం అంగవైకల్యం, బాధాకరమైన జీవితాలను ఎన్నుకొని భూమి మీద పాఠాలు నేర్చుకోవాలని తప్పనిసరి రూలేమీ లేదు. మీ మనోశక్తితో ఎలా సంకల్పిస్తే అలా భూమిపైన జీవితాన్ని ఎంచుకునే స్వేచ్ఛను కలిగి ఉన్నారు. ఈ విశ్వంలో ఏ శక్తి మిమ్మల్ని నియంత్రించడం కానీ శాసించడం కానీ చెయ్యదు. అంతా మీ ఇష్టానుసారంగానే జరుగుతుంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవము, ప్రతి జన్మ మీ మనోశక్తిని వ్యాకోచింపజేస్తూ ఉంటుంది. చైతన్య పరిణామంలో ముందడుగు వేస్తూనే ఉంటారు. మానవ డ్రామాలో ఎదురయ్యే ప్రతి అనుభవము మనోచైతన్య వికాసాన్ని పెంచుతుంది. అంతేగాని ఈ విశ్వంలో ఏ దేవుడు మిమ్మల్ని శిక్షించడం లేదు. మరమనిషిలాగా మీరు జీవితానుభవాలను ఎదుర్కోవడం లేదు. మరమనిషి కూడా సూచనల ప్రకారం పనులు చేయగలుగుతుంది. కానీ దానికి చైతన్య శక్తి పరంగా మార్పులుండవు. మనిషి ఎదుర్కొనే పనులలో చైతన్య శక్తి పరంగా మార్పులు ఏర్పడి పరిణామానికి దోహదపడతాయి. మనిషికి తారసపడే ప్రతి అనుభవము చైతన్య శక్తి పరంగా ఒక పాఠం నేర్చుకోవడం జరుగుతుంది. అయితే ఏ ఏ అనుభవాలు కావాలో, ఎటువంటి సవాళ్లను ఎంచుకోవాలో నిర్ణయించుకునే శక్తి మీ మైండుకు ఉంది. ఈ విశ్వంలో ప్రతి వస్తువు చైతన్యవంతమైనదే. ప్రతి దానికి అంతర్శక్తి, అంతర్ప్రపంచం ఉన్నాయి. విత్తనం తీసుకోండి, అది మహావృక్షం కాబోతున్నట్లు కలలు కంటుంది. మీ దేహంలో జీవకణము దాని లక్ష్యాల గురించి కలలు కంటుంది. తల్లి గర్భంలోని పిండం కూడా తన పరిణామాన్ని గురించి కలలు కంటుంది. భూమి తన చైతన్య పరిణామం గురించి కలలు కంటుంది. ఈ విశ్వంలో ఏదీ నిర్జీవంగా లేదు. మీ భౌతిక శాస్త్రజ్ఞులకు పరమాణువులలో కదలికలలో ఉన్న ఎలక్ట్రాను, ఇతర సూక్ష్మ కణాల గురించి తెలుసుగాని పరమాణువులలోని చైతన్య శక్తి కదలికల గురించి ఏమాత్రం వాళ్లకు అవగాహన లేదు. దాన్ని శోధించడానికి వాళ్ళు అంతర్మనోశక్తిని వినియోగించాల్సి ఉంది.
జీవితం పట్ల గౌరవం, లక్ష్యం, పరమార్థం ఉన్నప్పుడు ప్రతి మనిషి ఆత్మ చైతన్య పరిణామాన్ని అతి వేగంగా అభివృద్ధి పరుచుకుంటాడు. మానవులందరూ అటువంటి ఆశాకర ధోరణి కలిగి ఉంటే ఆ నాగరికత కాలంలోని మానవజాతి, జీవజాతులు మరియు భూమి చాలా అద్భుతంగా, ఆధ్యాత్మికంగా, ప్రాపంచికంగా, మనోశక్తి పరంగా చైతన్య పరిణామం చెందుతాయి. జీవితం అర్థవంతంగా తోచనప్పుడు ఏ జీవరాశి గాని ఏ మనిషి గాని భూమి మీద మరి జీవించి ఉండలేరు. వెంటనే భూమి మీద నుండి నిష్క్రమించడం జరుగుతుంది. అంగవైకల్యం కలవాళ్లు, తెలివైన వాళ్ళు, బుద్ధిమాంద్యం కలవాళ్లు, పిచ్చివాళ్లు అందరూ కూడా చైతన్య పరిణామంలో సమతుల్యంను కలవ కలుగజేస్తున్నారు. అందరిలోనూ మనోశక్తి చైతన్య శక్తి ద్వారా అనుసంధానింపబడి ఉంది. మానవజాతి మరియు జీవజాతులు కొన్ని విలువల ఆధారంగా ఒకరికొకరు సహకరించుకుంటూ టెలిపతి ద్వారా జ్ఞానాన్ని విస్తరింపజేసుకుంటూ వస్తున్నాయి. జీవిత పరమార్థాన్ని గుర్తించడంలో మీ సైన్సు పరిజ్ఞానం ఎంతో లోపభూయిష్టంగా, అసమగ్రంగా ఉంది. జీవజాతుల చైతన్య వికాసమంతా కూడా ఆధ్యాత్మికతను, మనోశక్తిని విస్తరింపచేయడం కోసం జరుగుతుంది. ప్రస్తుతం ఈ తరుణంలో మానవజాతి తన ఆధ్యాత్మిక శక్తిని, మనోశక్తిని విస్తరింపజేసుకుంటే మిగతా అన్ని జీవజాతులు ఆధ్యాత్మిక శక్తి మరియు మనోశక్తిని పెంచడంలో ప్రముఖ పాత్ర వహించినట్లవుతుంది. తాను పురోగతి పొందుతున్నాననే ఫీలింగు ప్రతి మనిషికి, ప్రతి ప్రాణికి అవసరం. లేకపోతే జీవితం అర్థాన్ని కోల్పోతుందన్న భావన ఏర్పడుతుంది. జీవిత పరమార్థాన్ని విస్తరింపచేసుకోవడంలో ఇంటెలిజెన్స్ ఒక్కటే సరిపోదు. ఇంటెలిజెన్స్, సహజావబోధన, భావనలు, ఊహాశక్తి కలిసినప్పుడే జీవితానికి పరమార్థం చేకూరుతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ అధ్యాయమైన మనోశక్తిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.